Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే బుధవారం, అలానే అమావాస్య కూడా. అయితే రేపు bhudavaram అమావాస్య రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక రేపు ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. అయితే రేపు వచ్చే అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. రేపు వచ్చే అమావాస్య సామాన్యమైనది కాదు. అయితే ఈ యొక్క అమావాస్య రోజున చేసే ఈ యొక్క చిన్న పరిహారం అనేది ఖచ్చితంగా మన సమస్యలను తొలగిస్తుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కష్టాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ఇక మన జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. మనం ఎప్పుడైనా సరే మనం అంటే నలుగురిలో కూడా మంచిగా ఉండాలి అనుకుంటూ ఉంటాము. మన చేతిలో డబ్బు అనేది ఉండాలి అనుకుంటూ ఉంటాము. ఇక మనం అందరిలో అంటే సమాజంలో బాగుండాలి అన్నా, మన సమస్యలు తొలగిపోవాలి అన్నా, మనకు కష్టాలు లేకుండా ఉండాలి అన్నా ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు కూడా ఖచ్చితంగా తొలగిపోయి మనకు అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కోటి పాపాలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. మన జాతకం అనేది మారిపోతుంది. ఎందుకంటే మనం ధనంతో పరిహారం చేస్తున్నాము. ధనం అనేది మనం సమాజంలో బాగుండాలి అన్నా, బాగా ఎదగాలి అన్నా, బాగా సంపాదించాలి అన్నా దైవానుగ్రహం చాలా అవసరం. దైవానుగ్రహం ఒక్కటి ఉంటే మనకు జీవితంలో కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కష్టాలు దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషం సైతం తొలగిపోతుంది. కటిక దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం వచ్చి పడుతుంది. kotlu అనేవి వస్తాయి. అయితే ప్రతి మనిషి కూడా ఖచ్చితంగా ఏదో సంపాదించాలి అని అనుకుంటూ అంటే డబ్బుని సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. డబ్బుతో పాటు సమాజంలో మంచి పేరు ప్రతిష్టను కూడా సంపాదించుకోవాలి. అంటే మనం డబ్బు సంపాదించాలి అన్నా, మంచి పేరు ప్రతిష్ట సంపాదించాలి అన్నా, గౌరవం మనకు దక్కాలి అన్నా, సమాజంలో మనకు అదృష్టం మరియు మనకు సమాజంలో మంచి గౌరవంతో పాటు పేరు ప్రతిష్ట లభించాలి అన్నా, మనకు ఇలా మన సమస్యలు, కష్టాలు, దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మనం రేపు ఎంతో శక్తివంతమైన అమావాస్య రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి, అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మన జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. మన జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి, అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. కోటి పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక మనం ఎప్పుడైనా సరే మనం అంటే మన జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితంలో కలిసి రావాలి అన్నా, ఖచ్చితంగా మన సంపద పెరగాలి అన్నా మనం ఈ యొక్క చిన్న పరిహారం అంటే చేస్తే సరిపోతుంది. ఎందుకంటే రూపాయి కాయిన్ అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. అమావాస్య అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక రూపాయి కాయిన్తో అమావాస్య రోజున చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అమావాస్య రోజున చేసేటటువంటి ఈ పరిహారాల వల్ల రూపాయి కాయిన్తో చేసే ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా సమస్యలు అన్నీ కూడా తీరిపోవాలి. మన ఇంట్లో డబ్బు నిలకడగా ఉండాలి, మనకు అదృష్టం కలిసి రావాలి, ఆరోగ్యంగా ఉండాలి, మన సంపద పెరగాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. అయితే మనం డబ్బుతో చేసే పరిహారాలు ఎప్పుడైనా సరే మంచి ఫలితాన్ని ఇస్తాయి. డబ్బుతో చేసేటటువంటి ఈ పరిహారాలు మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తాయి. అయితే ఈ నాణెం ముఖ్యంగా లక్ష్మీదేవికి నాణెం అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి రూపాయి నాణెం అంటే చాలా ఇష్టం. కనుక ఈ నాణెంతో ఎప్పుడైతే మనం పరిహారం చేస్తున్నామో అప్పుడు ఖచ్చితంగా మనకు అదృష్టం కలిసి వస్తుంది. ఖచ్చితంగా మన దరిద్రం తొలగిపోతుంది. అయితే నాణెంతో ఎప్పుడైనా సరే మనం పరిహారం చేయాలి. నాణెం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. నాణెంతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. డబ్బుతో చేసే పరిహారం ఖచ్చితంగా మనకు మంచి అంటే పరిహారం అనేది ఎప్పుడైనా సరే ధనంతో చేసినప్పుడు మంచి ఫలితం అనేది ఉంటుంది. ధనం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంటే రూపాయి కాయిన్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక వాటితో పరిహారాలు చేసినప్పుడు మంచి ఫలితం ఉంటుంది. మనం ఇలా డబ్బుతో చేసే పరిహారాలు ఖచ్చితంగా మన సంపదను పెంచుతాయి, మన అదృష్టాన్ని పెంచుతాయి, మన దరిద్రాన్ని తొలగించి మనకు మరికాస్త అదృష్టాన్ని పెంచుతాయి. ముఖ్యంగా మన ధనంపై ఉన్నటువంటి అంటే నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అది తొలగిపోతుంది. మన ధనం పైన ఉన్నటువంటి అంటే కొన్ని రకాల చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం లభిస్తుంది. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా ఉంటుంది. మనకు ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి.
మనం ఎప్పుడైనా సరే జీవితంలో మనం అంటే ఎదగాలి అనుకున్నా, లేదా జీవితంలో మనం ఒక మంచి స్థాయిలో ఉండాలి అనుకున్నా, మనకు ధనపరంగా కలిసి రావాలి అన్నా, కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా మనం ఖచ్చితంగా మన సంపద పెరుగుతుంది, మన అదృష్టం అనేది మరి కాస్త పెరుగుతుంది, మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము, ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని చేరుకుంటాము. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి రూపాయి కాయిన్ పరిహారం అనేది ఖచ్చితంగా మన సంపదను పెంచుతుంది, మన దరిద్రాన్ని మన దరిద్రాన్ని తొలగిస్తుంది, మన జీవితంలో ఉండే ప్రతి సమస్యను ఖచ్చితంగా తొలగిస్తుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోయి ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే మన సమస్యలు కూడా తొలగిపోయి మన సంపద పెరుగుతుంది. మనకు జీవితంలో ఎప్పుడైనా సరే అనుకున్నది సాధించాలి అనుకున్నా ఆ సమస్యలు అంటే ఖచ్చితంగా తొలగిపోతాయి. మనకు జీవితంలో ఎప్పుడైనా సరే ఎదగాలి అనుకుంటే, మన దరిద్రాలు తొలగిపోవాలి అనుకుంటే అమావాస్య రోజుల్లో పరిహారం చేయాలి. ముఖ్యంగా అమావాస్య రోజుల్లో నదీ స్నానం చేయటం కానీ, లేదా అమావాస్య రోజుల్లో దాన ధర్మాలు చేయటం కానీ, అమావాస్య రోజుల్లో అంటే పితృదేవతలను పూజించటం కానీ, పితృదేవతల యొక్క మంచి అంటే వారి యొక్క అనుగ్రహాన్ని పొందటం కానీ అవుతుంది. అంటే అమావాస్య రోజుల్లో పితృదేవతల అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటే అమావాస్య రోజుల్లో పితృతర్పణాలను చేయాలి. పితృతర్పణాలు చేయటం వల్ల పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది, వారి యొక్క దీవెనలు కూడా కలుగుతాయి. తద్వారా ఇంట్లో గొడవలు ఉండవు. ఎవరైనా ఏదైనా పనిని చేపట్టినా ఆ పనిలో కూడా విజయం కలుగుతుంది. కనుక అమావాస్య రోజుల్లో ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాలి. అమావాస్య రోజుల్లో చేసే ఈ పరిహారం వల్ల మన సంపద పెరుగుతుంది, మన అదృష్టం పెరుగుతుంది. ఖచ్చితంగా సమస్త పాపాలైతే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక అదృష్టకరమైనటువంటి జీవితాన్ని కూడా గడుపుతాము. అయితే ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మనం కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయాలి. ఇక రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా అప్పుల సమస్యలు, అలానే మనకు డబ్బుకి సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు అయినా తొలగిపోతాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, డబ్బు పరమైనటువంటి సమస్యలు, వృధా ఖర్చులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మన సంపద అనేది ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. మన జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మన ప్రతి సమస్య కూడా తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వచ్చి మన జాతకం అయితే పూర్తిగా మారుతుంది. మన జాతకంలో ఉండే చెడు దోషాలు ఏవైనా ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది.
కటిక దరిద్రాలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. కోరుకున్నంత సంపద వస్తుంది. ఇక అంతేకాకుండా మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో మనకు నచ్చిన విధంగా మారుతుంది. మనకు నచ్చినట్టుగా ఉంటుంది. మన జీవితం అనేది మనకు నచ్చిన విధంగా ఖచ్చితంగా ఉండి తీరుతుంది. అంతేకాదు, మనకు ఎప్పుడైనా సరే మన జీవితంలో ఒక అదృష్టం కలిసి రావాలి అన్నా, మన జీవితం అనేది మనకు మంచిగా ఉండాలి అన్నా, మంచి మంచి ఆరోగ్యం, సంపద, ఐశ్వర్యం అన్నీ కూడా లభిస్తాయి. కనుక మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఖచ్చితంగా ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. రూపాయి కాయిన్తో చేసే ఈ పరిహారం అంటే మనం చేసే పరిహారం చాలా సులువైనటువంటిది. కానీ ఈ పరిహారానికి ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ పరిహారానికి ఒక మంచి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. పరిహారానికి తగినటువంటి ఫలితం అయితే వస్తుంది. అయితే మరి ఈ రూపాయి కాయిన్తో ఎలాంటి పరిహారం చేయాలి, ఈ రూపాయి కాయిన్తో చేసే పరిహారం ఎలా ఉంటుంది అంటే గనక ముందుగా మనం ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. తర్వాత ఆ రూపాయి కాయిన్ని తీసుకొని ఒక గ్లాసులో నీటిని తీసుకోవాలి. ఉప్పు నీటిని తీసుకోవాలి. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీటితో చేసే పరిహారం అనేది ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తుంది. నీరు పంచభూతాలలో ఒకటి. అలానే నీరు చెడుని ఆకర్షిస్తుంది. ముఖ్యంగా దొడ్డు ఉప్పు అనేది కూడా ఎంతో మంచి ఆకర్షణీయం, అంటే చెడుని ఆకర్షిస్తుంది, ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది. చెడుని తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం. ఇక ఆ నీటిలో కొద్దిగా పచ్చ కర్పూరాన్ని కూడా వేయాలి. పచ్చ కర్పూరం అనేది మన అంటే సమస్యలను తొలగిస్తుంది. కనుక పచ్చ కర్పూరాన్ని నీటిలో వేసి తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని వేసి దాన్ని రాత్రి పడుకునే ముందు ఆ గ్లాసుని మనం అంటే ఆ గ్లాసు నీటిలో రూపాయి కాయిన్ని వేసి మన సమస్యలను చెప్పుకోవాలి. తర్వాత ఆ యొక్క రూపాయి కాయిన్ని తీసి మంచం కింద అంటే ఆ గ్లాసుని తీసి మంచం కింద పెట్టుకోవాలి. అలా మంచం కింద పెట్టుకున్న తర్వాత ఇక అలా ఉప్పు నీటిలో రూపాయి కాయిన్ని వేసి తర్వాత దానిని పడుకునే మంచం కింద అంటే బెడ్ కింద అయితే బెడ్ కింద, మంచం కింద అయితే మంచం కింద పెట్టుకోవాలి. అలా పెట్టుకొని నిద్రించాలి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచిన తరువాత అందులో ఉండే రూపాయి కాయిన్ని తీసి ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అలానే ఆ ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. ఇలా చేస్తే మన సంపద రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో శక్తివంతమైనటువంటి అమావాస్య. ఈ అమావాస్య రోజున మనం స్నానం చేసే నీటిలో మనం ఒకే ఒక్క రూపాయి కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని, ఈ పరిహారం వల్ల ఎలాంటి మంచి ఫలితం వస్తుందో అని తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.